ఇంత పూర్వం త్రాగుబోతుగా ఉన్నటువంటి వాడు తను ఒక మార్గాన్ని ఎంచుకోవటం ద్వారా, ఆ మార్గంలో వెళ్ళటం ద్వారా మరి కన్వర్ట్ అవుతాడు. తాగుడు మానేసి తన జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడిపించుకుంటూ ఉంటాడు. దీన్నే కన్వర్ట్ అని అంటూ ఉంటాం. మరి మీరేమో చూడు ఆ మార్గంలోకి వెళ్ళినాడు అని చూస్తున్నాం. ఒకవేళ హిందువుడు క్రైస్తవుడిలోనికి వెళ్ళుండొచ్చు, ముస్లిం క్రైస్తవుల్లోనికి వెళ్ళుండొచ్చు, లేక క్రైస్తవుడు ముస్లింలోనికి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకొకరు ఇంకొక మార్గంలోనికి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్ళినారు అనేది ఆలోచన చేయట్లే ఎవరు కూడా. వాళ్ళకి ఎక్కడో వాళ్ళు ఉన్నటువంటి కమ్యూనిటీలో, వాళ్ళు ఉన్నటువంటి వీధిలో, వాళ్ళు ఉన్నటువంటి గ్రామంలో, వాళ్ళు నడుస్తున్నటువంటి మార్గంలో వాళ్ళకి అభద్రతా భావము ఏర్పడినప్పుడు, భద్రత అనేది లేనప్పుడు, వారు కోరుకున్నటువంటిది వారికి దొరకనప్పుడు ఖచ్చితంగా వారు ఏం చేస్తారంటే మార్పు కోరుకుంటూ ఉంటారు ప్రియులారా. దాన్నే కన్వర్షన్ అని.